హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my mini vlog. ఈరోజు నేను క్యాప్సికం పకోడీ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. మిక్సింగ్ బౌల్లోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు తీసుకొని స్మాష్ చేసుకొని అందులోకి పచ్చిమిర్చి ముక్కలు, పసుపు, గరం మసాలా, కారం, ఉప్పు, ధనియాల పొడి, వాము, జీలకర్ర ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అందులోనే పొడవుగా సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికం ముక్కలు కూడా వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకొని కరివేపాకు వేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మూత తీసుకొని శనగపిండి, క్రిస్పీనెస్ కోసం బియ్యం పిండి యాడ్ చేసి పకోడీ పిండిలా బాగా కలుపుకోవాలి. మనకు ఉల్లిపాయల్లో ఊరిన వాటరే సరిపోతుందండి, వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు. పిండి గట్టిగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని పకోడీలా వేసేసుకోవడమే, అంతే అండి. చాలా సింపుల్గా రెడీ అయిపోయింది క్యాప్సికం పకోడీ. దీని డీటెయిల్ వీడియో లింక్ ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. Thank you, bye.